సార్ కొనిదెల నిహారిక గారు కూడా లోకి ఎంట్రీ ఇస్తున్నారు తిరుపతి నుంచి పోటీ చేయబోతున్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్ మరి దీంట్లో నిజమెంతుంది మరోవైపు నాగబాబు గారి కోసం వాళ్ళ తనయుడు వరుణ్ తేజ్ కూడా క్యాంపెయిన్ చేయబోతున్నారు అన్నట్టు కూడా వినిపిస్తున్నాయి సార్ మరి దీని గురించి ఏం చెప్తారు సార్ నిన్న ఆపరేషన్ వాలంటైన్ సినిమా ప్రమోషన్లో భాగంగా వరుణ్ తేజ్ రాజమండ్రి ఏరియాలో పర్యటించాడు ఆ సందర్భంగా ఒక వార్త వైరల్ అవుతుంది అదేంటంటే తిరుపతి నుంచి జనసేన తరపున నేహారిక కొన్నిదల పోటీ చేయబోతుంది అని ఎందుకంటే ఇప్పటి వరకు మనకు వీళ్ళ ఫ్యామిలీలో నుంచి మగవాళ్ళు మాత్రం రాజకీయాలకు వస్తున్నారు తప్ప విమెన్ ఎవరు రాలేదు సో నేహారికకు రకరకాల ఇంట్రెస్ట్లు ఉన్నాయని గతంలో కూడా చూసాం మనం సో ఆమెకు సినిమా ప్రొడక్షన్ ఉంది తర్వాత వెబ్ సిరీస్ తీస్తుంది యాక్టింగ్ చేస్తుంది రకరకాల ఇంట్రెస్ట్లో అమ్మాయికి ఉన్నాయి సో రెండోది నాగబాబుకి ఆమె అంటే చాలా ఇష్టం అని కూడా చెప్తారు అట్లాగే పవన్ కళ్యాణ్తో కూడా చాలా క్లోజ్గా ఉంటుందని సో ఆమె నువ్వు రాజకీయాల్లోకి దించితే కొంత విమెన్ను ఒకటి రెండోది తను డైనమిక్గా ఉండగలదు మాట్లాడగలదు కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది తిరుపతి పైగా సెంటిమెంటల్గా చిరంజీవిని గెలిపించిన నియోజకవర్గం రెండోది కాపు అంటే ముఖ్యంగా బలిజలు అక్కడ స్ట్రాంగ్గా ఉంటారు అక్కడ ఎక్కువగా ఆ కమ్యూనిటీ నుంచే ఎమ్మెల్యేలుగా గతంలో కూడా అయిన వాళ్ళు ఉన్నారు సో అందుకని ఇప్పుడు పొత్తుల్లో భాగంగా తిరుపతి జనసేనకు కానీ వస్తే తిరుపతి నుంచి ఈ అమ్మాయిని పోటీ చేద్దామనేది ఒకట ఒక ప్లాన్గా చెప్తున్నారు దాన్నైతే వరుణ్ తేజ్ ఖండించాడు అటువంటిది ఏమీ లేదు నిహారిక వచ్చే పరిస్థితి లేదన్నాడు కానీ అది కొట్టిపారేలేం ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేయాలనేది వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది అంతకుముందు లీక్ అయినప్పుడు వాళ్ళు లేదనే చెప్తుంటారు చివరి వరకు కూడా అయితే తిరుపతిని బీజేపీ అడుగుతుందనేది కూడా ఒక పుకారు ఉంది అక్కడ ఇంతకుముందు అక్కడ ఆమె రమా గారు పోటీ చేసి ఓడిపోయారు మళ్ళీ ఆమెకే ఇస్తారని చెప్తున్నారు తిరుపతి ఒకటి బీజేపీ వాళ్ళు అడుగుతున్నారని చెప్తున్నారు అయితే తెలుగుదేశం కూడా దాన్ని మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు ఏదేమైనా అది ఒక క్లియర్గా లేదు తిరుపతి అయితే తిరుపతి అయితే మాత్రం ఖచ్చితంగా ఎంపీ నియోజకవర్గం తిరుపతి ఎంపీ నియోజకవర్గాన్ని తమకు ఇవ్వండి అని లేదా ఎమ్మెల్యేది ఇవ్వండి అని అడిగే పరిస్థితి ఉంది ఒకవేళ ఇస్తే మాత్రం ఈఎంఐని నిలబెట్టే ఇది ఉంది అది ఒక అంశం రెండవ అంశం క్యాంపెయిన్కి వరుణ్ తేజ్ కానీ మిగతా వాళ్ళు వస్తారా దింపుతారా అనేది అంటే ఈసారి పవన్ కళ్యాణ్ చాలా స్ట్రాంగ్గా పట్టుదలతో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మనం ఒక కనీసం ఒక పది మంది ఎమ్మెల్యేలతో జనసేన అడుగు అడుగుపెట్టాలి నేను అట్లాగే జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేయాలి ఆ రకంగా తను చక్రం తిప్పచ్చు అనేది చ పవన్ కళ్యాణ్కు ఉన్నది యువకాల చంద్రబాబు సీఎం అయినా తాను ఒక ప్రెజర్ గ్రూప్గా ఉంటాడు కాబట్టి తనకు ఒక ఆల్రెడీ తనకు కరిష్మా ఉంది జనంలో ఇది ఉంది తనకి ఇప్పటివరకు ఏంటంటే ఎమ్మెల్యేగా కూడా కాకపోవడం వల్ల చాలా అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఎటువంటి డిఫికల్టీస్ ఉన్నా కూడా ఖచ్చితంగా అసెంబ్లీకి ఒక పది మందితో అయినా వెళ్ళాలి అనేది పవన్ కళ్యాణ్కి చాలా స్ట్రాంగ్గా ఉంది అందుకని అతను ఎప్పుడూ లేనంతగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు ప్రత్యర్థుల వాళ్ళకు కూడా మాట్లాడుతున్నాడు ఈవెన్ బీజేపీ వాళ్ళ ఇంటికి వెళ్ళారు మొన్న తెలుగుదేశం వాళ్ళ నాయకుల ఇంటికి వెళ్ళారు కలుస్తున్నారు తనకు మామూలుగా ఇగో ఎక్కువ అని చెప్తారు అటువంటి ఇగోను కూడా ఆపుకొని అతను కింది స్థాయి లీటర్ల వరకు వెళ్ళి కలిసి మాట్లాడుతున్నాడు నాగబాబు కూడా అటు పోటీ చేయబోతున్నారు కాకపోతే పవన్ కళ్యాణ్కి ఒక విమర్శ వచ్చే అవకాశం ఉంది అదేంటంటే కుటుంబ రాజకీయాలు మామూలుగా బీజేపీ ఎప్పటి నుంచో కుటుంబ రాజకీయాలు మేము వ్యతిరేకిస్తామని చెప్తుంది కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకుంటే ఇటు తెలుగుదేశం కుటుంబ రాజకీయాల్లోనూ ఉంది ఎన్టీఆర్ ఎన్టీఆర్ అల్లుళ్ళు మళ్ళీ చంద్రబాబు చంద్రబాబు కొడుకు వీళ్ళే రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి బీజేపీ మరి ఏం సమాధానం చెప్తుంది ఇక్కడ కేసీఆర్ను కూడా కుటుంబ రాజకీయాలని బీజేపీ ప్రధానంగా విమర్శిస్తుంది దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ప్రధానంగా చెప్తుండేది ఏంటంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ సోనియా వీళ్ళని దెబ్బతీయడం కోసం వాళ్ళు కుటుంబ రాజకీయాలు అనే అంశాన్ని బలంగా తీసుకొచ్చారు కానీ రీజనల్ పార్టీల్లో కుటుంబ రాజకీయాలు లేకుండా రీజనల్ పార్టీలు ఉండవు మరి వీళ్ళేమో రీజనల్ పార్టీలతో పొత్తులు పెట్టుకోకుండా బీజేపీ ఉండదు మరి ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నప్పుడు జనసేన తెలుగుదేశంలో కూడా కుటుంబ పాలిటిక్సే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు నాగబాబు ఉన్నాడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నుంచి ఎవరో ఒకరు ఎక్కడో చోట పోటీ చేయించే అంశం ఉంది ఎందుకంటే వాళ్ళకి ఇరవై ఇరవై ఐదో సీట్లు ఇస్తారని చెప్తున్నారు ఆ ఇరవై ఇరవై ఐదులో కూడా క్యాండిడేట్స్ లేరు జనసేనకి బలమైన గెలుస్తారనుకున్న క్యాండిడేట్స్ లేరు ఇప్పటి వరకు మనకి ఒక కందుల దుర్గేష్ పేరు వినిపిస్తుంది తర్వాత నాగబాబు తర్వాత ఆయన నాదెన్ల మనోహర్ పవన్ కళ్యాణ్ నలుగురు పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి సో మిగతా వాళ్ళు ఎవరు ఎవరెవరికి ఎక్కడెక్కడ పెట్టాలి ఇది గట్టిగా లేదు ఇప్పటివరకు సో అందుకని కొంత ఎంత తెలుగుదేశం ఓట్లు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ కూడా లోకల్ క్యాండిడేట్ కూడా ఇంపార్టెంట్ ఎందుకంటే దాన్ని ఆర్గనైజ్ చేసుకోవాలి అనేక గందరగోళాలు వ్యతిరేకతలు ఉంటాయి వాటన్నిటిని అన్ని చార్ట్అవుట్ చేసుకొని యూనిఫైడ్గా వెళ్ళాలి చాము ఒక కరిష్మా పవన్ కళ్యాణ్ పనికి రావచ్చు కానీ అది సరిపోదు ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అంత కరిష్మా ఉంటే లాస్ట్ ఎన్నికల్లో ఎందుకు అంత ఘోరంగా పడిపోయారు పవన్ కళ్యాణ్నే గెలవలేదు కదా ఆ రాపాక్క ఒకరే గెలిచారు ఆయన కూడా జంప్ అయ్యారు కాబట్టి ఏంటంటే ఓన్లీ కరిష్మాతో ఇవాళ ఓట్లు పడే పరిస్థితి లేదు చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులే ఎలా ఉన్నారంటే మేము పవన్ కళ్యాణ్ అభిమాను సినిమాని ఇరవై సార్లు చూస్తాము ఓటు మాత్రం జగన్కి వేస్తామని వీడియోలు చాలా ఉన్నాయి సో అలాగా ఏందంటే అభిమానులే నిజంగా వేసి ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిచి ఉండాలి అభిమానులు వేసి వేయించి ఉంటే వాళ్ళు సో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ లేదు ఆయన్ని ఒక సినిమా హీరోగానే చూస్తున్నారు ఇప్పటికి కూడా రాజకీయ నాయకుడిగా చూడట్లేదు అందుకని ఆయన కొంత ఈ ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది అది మంచిదే ఎందుకంటే ఎట్లాగూ నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్కి థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ రిజర్వేషన్ రాబోతుంది అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో అన్ని చోట్ల సో అప్పుడు చచ్చినట్టు అన్ని పార్టీలు కూడా ముప్పై మూడు శాతం ఇవ్వాలి టికెట్స్ అదేది ఇప్పటి నుంచి కొంతమందిని దించగలిగితే ఉమెన్ని పాలిటిక్స్లకి అప్పటికి ఇంకా వాళ్ళు కూడా యాక్టివ్ అవుతారు టూ థౌజండ్ ట్వంటీ నైన్కి భవిష్యత్తులో ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి కూడా జెండర్ పాలిటిక్స్లో వీళ్ళు కూడా యాక్టివ్ అవుతారు అలాగే ప్రతి పొలిటికల్ పార్టీ ఇప్పుడు ని కూడా ఇప్పటి నుంచి ఎలా రెడీ చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది ఎందుకంటే ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళని గ్రూమ్ చేసుకుంటే వాళ్ళు లాయల్గా తమ్ముకుంటారు పైగా లీడర్లుగా ఎదుగుతారు ఎందుకంటే లీడర్షిప్ అనేది ఒక రోజులో రాదు కదా సో లీడర్లుగా ఎదగాలంటే వాళ్ళకి ముందు విజిబిలిటీ ఇంపార్టెంట్ ఎప్పుడైనా పాలిటిక్స్లో విజిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సరే అలా విజిబుల్గా వీళ్ళని తీసుకొద్దామన్న ఆలోచన జనసేనకు కూడా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఆ రకంగా పొద్దున చిరంజీవి వాళ్ళ అమ్మాయిలు కూడా ఎవరన్నా రావచ్చు లేదా ఇప్పుడు నాగబాబు అమ్మాయి అయితే ఇప్పుడు ఇమీడియట్గా అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంది రేపొద్దున చిరంజీవి కూడా బీజేపీ రాజ్యసభ సీటు ఆఫర్ చేస్తుందని జనసేన నాయకులే ఇంటర్వ్యూలలో చెబుతున్నారు ఆ రకంగా చెప్పినప్పుడు రేపు ఈ కూటమి తరపున చిరంజీవి కూడా క్యాంపెయిన్ చేసే అవకాశాలు ఉన్నాయి అట్లాగే చిరంజీవి తరపున లేకపోతే జనసేన కోసం వరుణ్ తేజ్ కానీ మిగతా చిరంజీవి కాంపౌండ్లో ఉండే హీరోలు చాలామంది ఉన్నారు సో ఒక డజన్ ఆల్మోస్ట్ డజన్ పైన ఉన్నారు సో వాళ్ళందరిలో మెయిన్గా కొంతమందిని దింపే అవకాశాలు కూడా ఉన్నాయి ఎందుకంటే స్టార్ క్యాంపెయినర్ పవన్ కళ్యాణ్ ఒకడే స్టేట్ అంతా తిరగలేడు పవన్ కళ్యాణ్ ఏంటంటే చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్ ఉపయోగించుకునే ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఒక వాళ్ళ ఫ్యామిలీ నుంచి రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపాలనే ఆలోచన పవన్ కళ్యాణ్కి ఉన్నట్టుగా తెలుస్తుంది నాగబాబుకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అమ్మాయికి కూడా రాజకీయాల పట్ల ఆసక్తి ఉందని చెప్తున్నారు సో ఆ రకంగా వస్తే మాత్రం ఒక డ్రాస్టిక్ ఇదే అని చెప్పొచ్చు ఆల్రెడీ అమ్మాయి ఫార్ రాంగ్ రీజన్స్ పాపులర్ అయింది అంటే పబ్బుకి వెళ్ళడం లేకపోతే చైతన్య జనాలు గారితో విడాకులు ఇటువంటి కారణాల వల్ల అమ్మాయి పాపులర్ అయింది కానీ బట్ తనకి క్లియర్గా మాట్లాడడం ఒక అంశాలని పట్ల అవగాహన ఇవన్నీ ఉన్నాయి